మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ సి.యస్.ఐ చర్చ్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. రాత్రి నుంచి విద్యుత్ దీపాల కాంతులతో చర్చి వెలిగిపోయింది. ఉదయం నుండే ప్రత్యేక ప్రార్థనల్లో భక్తులు పాల్గొన్నారు.
అందరి కొరకును ప్రభువును ప్రార్థించుదాము.
ప్రభువా, కనికరించుము.
రోగుల కొరకును, బాధపడుచున్న వారి కొరకును, దుఃఖించుచున్న వారి కొరకును, మరణించుచున్న వారి కొరకును.
నాలుగు సార్లు చెప్పింది. ప్రతి వచనంలోనూ ఆ మాట వ్రాయబడింది. నా ప్రాణప్రియుడు, నా ప్రాణప్రియుడు, నా ప్రాణప్రియుడు.
ప్రభువా, కనికరించుము.
ప్రార్థించుదాము. సర్వశక్తి కలిగిన దేవ, సంఘం యొక్క శరీరమంతటిని
దయా పరుడైన మహాత్ముడు జానుగయాగము సలిపిన మోక్ష అందరికీ దీక్ష బోనితనమే.
మానుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా యెడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి ప్రవేశింపక తప్పించు. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీవే.
మన ప్రభు.
ఒక వింతగు కీర్తన పాడవచ్చితి, సంతోషించుడి, నాతో సంతోషించుడి.
అయిన యేసు క్రీస్తు.
ఎవరికి తెలియదు. కొన్నిసార్లు భర్తకు చెప్పలేదు, భార్యకు చెప్పలేదు.